నెల్లూరు జిల్లా సంగం సంగమేశ్వర స్వామి ఆలయంలో ఉన్న రథోత్సవాన్ని ఆర్అండ్బి ఏఈ అన్వేష్ పరిశీలించారు. బ్రహ్మోత్సవాలలో భాగంగా పన్నెండవ తేదీ రథోత్సవం ఉండడంతో రథం స్థితిగతుల గురించి ఉభయకర్త కోటు కరుణాకర్ రెడ్డిని అడిగి తెలుసుకున్నారు. క్షుణ్ణంగా తనిఖీ చేసి ఫిట్నెస్ సర్టిఫికెట్ అందజేశారు. రథోత్సవం రోజున ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
నమస్కారం, నా పేరు అన్వేష్. ఇక్కడ ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లో ఏఈగా పనిచేస్తున్నాను. సంగం మండలం సంబంధించి ఇక్కడ మన సంగమేశ్వర స్వామి దేవాలయానికి సంబంధించి పన్నెండో తారీఖు రథమోత్సవం జరుగుతున్న కారణంగా ఇది రథానికి ఫిట్నెస్ సర్టిఫికేట్ కోసం అడిగి ఉన్నారు. దానికి వచ్చి రథాన్ని క్షుణ్ణంగా పరిశీలించి దాన్ని అంతా కూడా చక్కగా ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి మేము ఫిట్నెస్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దానికి రథానికి అన్ని నటు బోల్ట్లు అన్ని కూడా నీట్ గా ఫిక్స్ చేస్తున్నారు. అదే మేము లెటర్ లో పొందుపరిచాము. ఇంకా రథం మీద కూడా నలుగురి కంటే ఎక్కువ మందిని అలౌ చేయొద్దని చెప్పి రాసాము. ఆ రథం కూడా గంటకి హాఫ్ కిలోమీటర్ కంటే ఎక్కువ స్పీడ్ తో కాకుండా నిదానంగా నడపాల్సిందిగా సూచనలు జారీ చేస్తున్నాము. దాని విధంగా పాటించి ఉత్సవాన్ని గ్రాండ్ గా సక్సెస్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.
Hi Nellore, please subscribe to N three T V.
JEE Main రెండు వేల ఇరవై ఐదు సెషన్ వన్ లో నారాయణ వైల్డ్ ఫైర్. మూడు వందలకు మూడు వందల మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి హండ్రెడ్ పర్సెంటైల్. దేశవ్యాప్తంగా పద్నాలుగు మంది హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.